హాయ్ హలో అందరికీ, welcome back to our channel Manasasurender. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. ఈ రోజు వీడియో వచ్చేసి మీకు thumbnail చూస్తే అర్థమై ఉంటుంది, మీషో శారీ హాల్ అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. స్టెప్ బై స్టెప్ శారీస్ అన్ని చూపిస్తానండి. అలాగే క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా వీడియోలో చెప్తాను. దానికంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get in the video. నేనైతే ఫోర్ శారీస్ తీసుకున్నానండి. అందులో మీకు చూపించబోయే ఫస్ట్ శారీ వచ్చేసి ఇది రెడీ టు వేర్ శారీ అండి. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అండ్ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో చూపిస్తాను. ఇది వచ్చేసి రెడీ టు వేర్ శారీ అండి. సో కలర్ చూస్తున్నారా? కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీలో నేను మీకు ముందు బ్లౌజ్ చూపిస్తానండి. స్టిచ్ బ్లౌజ్ వచ్చింది. సో చూస్తున్నారు కదా, వైట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు. దీనికి వచ్చేసి మనకి సైడ్ జిప్ అనేది ఇచ్చారండి. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ గా ఇచ్చారు. దీన్ని మనం అల్ట్రేషన్ చేపించుకోవాలి. అండ్ మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. దీని మీద కూడా వైట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బెంగళూరు సిల్క్ అండి. మనకి మెయిన్ గా శారీలో వచ్చేసి బ్లౌజ్ హైలైట్ అని చెప్పొచ్చు అండి. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ వచ్చేసి శారీ ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఇప్పుడైతే మీకు శారీని చూపిస్తున్నాను. మనకి ఇక్కడ హుక్ అనేది ఇచ్చారండి. సో మనం పెట్టుకోవడానికి సో ఇలా ఈ టైప్ లో అయితే ఇచ్చారు. సో మనకి ఇక్కడ ప్లీట్స్ పెట్టి ఇచ్చారండి. ఈ శారీని మనం చుట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. వన్ మినిట్ లో చీర కట్టుకొని కట్టుకోవడం రాని వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ శారీ. మనకి లాస్ట్ బార్డర్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ మనకి పళ్ళు కూడా పెట్టే ఇచ్చారండి. సో ఇలా శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి బిన్నీ సిల్క్ అండి. చాలా షైనీగా ఉంది. ఈ శారీని మనము బర్త్డే పార్టీస్ కానివ్వండి, నైట్ టైం కట్టుకున్న చాలా బాగుంటుంది ఈ శారీ. ప్రైస్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అండి. థౌసండ్ రూపీస్ కి stitch blouse and ready to wear saree వచ్చింది. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంది కదా మనకి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు శారీస్ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటున్నారు బ్లౌజ్ స్టిచ్ చేసినందుకు. నాకు థౌసండ్ రూపీస్ కి స్టిచ్ బ్లౌజ్ అయితే రెడీ టు వేర్ శారీ అయితే వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. శారీ లింక్స్ అడిగితే మాత్రం నేను పెట్టలేనండి, ఎందుకంటే ఈ శారీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది.
ఈ శారీ విషయానికి వస్తే ఇంతేనండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నేను చూపించబోయే సెకండ్ శారీ అండి. ఈ శారీని ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో అందరూ కట్టుకుంటున్నారు. సో అందుకే నేను కూడా తీసుకున్నాను. నాకు కూడా చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ అండి. ఇప్పుడు నేను ఫస్ట్ బ్లౌజ్ చెప్తాను. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ అండి. మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి బ్లౌజ్ కి. కలర్ చాలా బాగుంది కదా, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అండ్ అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కి వస్తుంది ఈ వర్క్ అనేది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. శారీ విషయానికి వస్తే శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్. శారీ విషయానికి వస్తే ఇక్కడ మనకి కట్ వర్క్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ కి స్ట్రైప్ లైన్స్ అయితే ఇచ్చారండి. ఓవరాల్ గా శారీ అయితే ఇలా ఉంది. క్లాత్ చూస్తున్నారు ఎంత సాఫ్ట్ గా ఉందో. ఈ శారీని మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, టెంపుల్స్ కి కానివ్వండి కట్టుకొని వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీలో మనం సన్నగా కూడా కనిపిస్తాం అన్నమాట. శారీ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నేను మీకు చూపించబోయే థర్డ్ శారీ అండి. ప్యూర్ జార్జెట్, చాలా సాఫ్ట్ గా ఉంది ఈ శారీ అయితే. ఫస్ట్ బ్లౌజ్ అయితే చెప్తానండి. బ్లౌజ్ అయితే ఇలా పెద్ద పెద్ద చెక్స్ తోటి అయితే ఇచ్చారండి. జరీ వర్క్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. శారీ చూపిస్తాను. ఓవరాల్ గా శారీ అయితే ఇలా ఉందండి. పెద్ద పెద్ద చెక్స్ తోటి ఇలా అయితే జరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఈ శారీని మనము ఏ ఒకేషన్ కైనా కట్టుకున్నా చాలా బాగా యాప్ట్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట మనం ఈ శారీని. ప్రైస్ కూడా ఏమి టూ మచ్ అయితే ఏం లేదండి, మన బడ్జెట్ లోనే వచ్చేస్తుంది. నేను ప్రైస్ వచ్చేసి స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేదంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. సో శారీ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నేను మీకు చూపించబోయే ఫోర్త్ శారీ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ శారీసే కనిపిస్తున్నాయి. సో నేను కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను.
మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారండి. ఈ శారీని దూరం నుంచి చూస్తే మనకి పట్టు శారీ లాగానే కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ జార్జెట్ శారీ అండి. ఇప్పుడైతే శారీని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. దానికంటే ముందు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. బ్లౌజ్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ జార్జెట్ అండి. మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు శారీ చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ మనకి ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. కానీ శారీ అయితే రిచ్ లుక్ అయితే ఇస్తుందండి. సో చూస్తున్నారు కదా, మళ్ళీ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ విషయానికి వస్తే ఇంతేనండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. లింక్స్ కావాలంటే కామెంట్స్ లో అడగండి, నేను పెడతాను. చూసారు కదా నా sarees collection. ఏ శారీ బాగుందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు శారీ లింక్స్ కావాలంటే కామెంట్స్ లో అడగండి, నేను పెడతాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ తోటి వీడియోని షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye, thanks for watching.